జై భీమ్ అందరికి.
జై భీమ్.
నిన్న ఫోర్టీన్త్ ఏప్రిల్ కి మన పెద్ద అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వచ్చి ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేసినందుకు అందరికీ చాలా చాలా అభినందనలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆ ఎండనక పిల్లలతో సహా అందులో పార్టిసిపేట్ అయ్యి మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మన ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వడానికి వెనక తెర వెనక ఉన్న వాళ్ళు ఎవరో మీకు తెలిసే ఉంటుంది. తెర వెనక అంటే ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అవ్వడానికి మన బృందం ఎవరైతే ఉన్నారో కార్యకర్తలు, సభ్యులు, లీడర్స్, అంతేకాకుండా సమాచార కమిటీ, మెయిన్ గా ఆర్గనైజింగ్ టీమ్ చాలా చాలా చక్కగా పనిచేసి ఒక నెల రోజుల నుంచి వీళ్ళు రాత్రి పగలనక వాళ్ళ పని చేసుకుంటూనే ఈ కార్యక్రమం సక్సెస్ కోసం చాలా కృషి చేశారు. వాళ్ళందరికీ కూడా ఎంతో మేము రుణపడి ఉంటాము. ఇలాంటి ప్రోగ్రామ్స్, పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఇంకా ఇంకా చేయాలి అంటే మీలాంటి వాళ్ళు చాలా మంది ముందుకు రావాలి. మనం ఇక నుంచి ఆ ఈ ప్రోగ్రామ్స్ ఇంకా సక్సెస్ అవ్వాలి, ఇంకా ఎక్కువ మందిని సేకరించాలి, సమీకరించాలి అంటే మనం ఏం చేయాలో ఒక లెసన్ కూడా నేర్చుకున్నాము. సో ఇప్పటి నుంచి ఇది ఒక యుద్ధం లాగా తీసుకొని మనం యుద్ధ పాత ప్రాతిపదికన ముందుకు వెళ్ళాలని మిమ్మల్ని కోరుకుంటూ మీ సుజాత, సమన్వయకర్త, M N S, మూఢనమ్మకాల నిర్మూలన.
ఫస్ట్ ఫస్ట్ ఈ ఏప్రిల్ మాసంలో వచ్చిన తన డబ్బులన్నీ ఎనభై ఆరు వేలు మన సంఘానికి ఇచ్చినందుకు మీకే thank you thank you.
అవును, అయిపోయినాయి మొత్తం,
ఒక మూడు వేల రూపాయలు ఫ్లెక్సీ ప్రింటింగ్ కాడ బాగున్నాయి. అలాగే అంబేద్కర్ ఫోటోలు కాడ ఒక రెండు వేలు బాగున్నాయి.
ఇంకా లేవు నా దగ్గర, అన్నీ అయిపోయినాయి.
ఇంకొక ఇంకెక్కడో రెండు మూడు ఉన్నాయి, రాసి పెడతా.
మొన్ననే నీ డబ్బులు ఎవ ఎవరు ఎప్పుడన్నా అడిగినా అంటావు కదా, అన్న క్షణం క్షణం కూడా కాలేదు, ఇటు కొట్టు అటు కొట్టు అని అన్నీ అయిపోయినాయి.
అందరూ క్షేమంగా ఇంటికి పోయిల్లా? దూర దూరం నుంచి, నెల్లూరు నుంచి వచ్చిర్రు, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, ప్రకాశం, ఒంగోలు, అన్నవరం నుంచి, శ్రీకాకుళం, విజయనగరం నుంచి, అల్లూరి పాడేరు జిల్లా నుంచి, చెన్నై, బెంగళూరు నుంచి, తెలంగాణ అన్ని జిల్లాల నుంచి వచ్చారు. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ముఖ్యంగా బ్లాక్ షర్ట్లో వచ్చిన వాళ్ళకు special special thanks. Water bottle, రెండు బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చుకున్న వాళ్ళకు కూడా వెరీ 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 thanks.
families చాలా వచ్చారు, చాలా మంది వచ్చారు పిల్లలతో.
కానీ నేను మీకో బిస్కెట్ ప్యాకెట్, నాకు బిస్కెట్ ప్యాకెట్ కానీ ఒక్కరు కూడా నాకు ఇయ్యలే.
<laughs> నువ్వు తెచ్చుకోలేదు.
అశ్విని అశ్విని ఏమో ఇరవై ముప్పై మంది పులిహోర తెచ్చిందంట, వాళ్ళ పాత బ్యాచ్ అందరికి పెట్టింది.
<laughs>
కనీసం అన్నా తింటావా అని కూడా అనలేదు.
దీపా చపాతీలు తెచ్చింది.
అవును, ప్రీతి మిస్ అయిపోయింది.
<laughs>
చాలా మంది వచ్చారు. పండగ అంటే అది వేరు వేరు జిల్లాలు, కులాలు వేరు, మతాలు వేరు, ప్రాంతాలు వేరు, అందరం ఒక చోట గడిపాం. చాలా బాగుంది. నెక్స్ట్ ఇయర్ ఇంతకంటే ఊహించని గొప్ప విషయాల్ని జోడించి మరింత అర్థవంతంగా నిర్వహిస్తాం. ప్రతి ఏప్రిల్ ఫోర్టీన్త్ తెల్లవారుజామున ఆరు గంటలకి హైదరాబాద్ పెద్ద అంబేద్కర్ బొమ్మ దగ్గర మనం నిత్యం కలుద్దాం అంబేద్కర్ జయంతికి. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఒక నెల శాలరీ సుజాతకి ఇయ్యాలని కోరుతూ నేను పుచ్చకాయ మొత్తం తిన్నాను, ఇందులో ఉన్న గింజలు కూడా తిన్నాను, Water melon.
పుచ్చకాయ.
So మీరు ఈ గింజలు కూడా తినాలని ఈ సందర్భంగా కోరుతూ, కేకులు, ఐస్ క్రీమ్లు, రకరకాల చెత్త తినకుండా ఆయా సీజన్స్లో ఫ్రూట్స్ కూడా తింటారని తింటున్న వాళ్ళకి అభినందిస్తూ నేను మీ డాక్టర్ bairinaresh. అందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజు ఉత్సవాల్ని వెయ్యి మందితో అక్కడికి వచ్చిన ఇంకో ఐదు వందల మందిని కలుపుకొని మనం సెల్యూట్ చేసింది హైలైట్ అనిపించింది. మరి మన కార్యక్రమంలో అతిథులుగా వచ్చిన కాశీం సార్కి thanks, Skyla బాబా అన్నకి thanks, advocate Suresh గారికి thanks, Jayaraj అన్న గారికి thanks, అలాగే షాన్ రెంజర్ల రాజేష్ అన్నకి thanks, అంతేకాకుండా భీమ్ సేన అన్నకి కూడా thanks. అనుకోకుండా ఒక్కరోజు ముందే ఇలా పెడుతున్నాం అనగానే మన మీద ప్రేమతో బాధ్యతగా వచ్చిన అందరికీ పేరు పేరున thank you, thank you so much. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్.